హాయ్ అండి, ఈరోజు మన ప్లాట్ గార్డెన్లో మంచి హార్వెస్ట్ ఉందండి. టమాటాలు అయితే విపరీతం టమాటాలు వచ్చినాయి. ఇంకా బెండకాయలు ఉన్నాయి, వంకాయలు ఉన్నాయి, ఇంకా చాలా రకాల కూరగాయలు అయితే వస్తాయి ఈరోజు. అవేమేమో నేను చూసి తెంపేసుకుందాం రండి. ఫస్ట్ అయితే టమాటాలు తెంపుకుందాం రండి. ఇక్కడ టమాటాలు చూడండి, మంచిగా అయినాయి. మొక్కలకు అన్నిటికీ రెడ్గా అయిపోయినాయి కలరు. తెంపుదాం చూడండి. చాలా రోజుల తర్వాత మన గార్డెన్లో టమాటాలు అయితే వస్తున్నాయి. పెద్ద పెద్ద సైజు వచ్చినాయి చూడండి, మంచిగా వచ్చినాయి పెద్ద సైజు టమాటా చూడండి. ఇక ఇక్కడ కూడా ఉన్నాయి. ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయో చూడండి, సూపర్ వచ్చినాయి. మచ్చలు రాలేవండి, తక్కువ వచ్చినా అక్కడక్కడ ఎన్నన్నా ఒకటి వచ్చింది. ఇగో కాయలు చూడండి, బరువుకైతే కింద పడిపోతున్నాయి విపరీతం కాయలు. ఇక్కడ చూడండి, కట్టెలు కట్టినా కూడా బరువుకు ఇట్లా వంగిపోతున్నాయి అనమాట. అక్కడ చూడండి, అక్కడైతే ఇంకా కింద పడిపోయినాయి కట్టెలు కట్టినాక కూడా. ఇంకా ఉన్నాయి, తెంపుదాం. కాయలు విపరీతం ఉన్నాయి. ఇప్పుడు ఫస్ట్ పంట అనమాట ఈ గార్డెన్లో టమాటా పంట. ఇక్కడ ఉన్నాయండి, అక్కడక్కడ ఒకటొకటి మురిగిపోయింది. ఒకటొకటి అక్కడక్కడ అయితే మురిగిపోయిందండి తెంపక, అవి పడేస్తున్నా. ఇవి మంచి మంచి అయితే తెంపుకుందాం.
ఏ వర్షాలు ఎక్కువ పడి కొంచెం మొక్కలకు అప్పుడు ఫుల్ వర్షాలు పడి మడులు కూడా మునిగిపోయినాయండి. మడులు మునిగిపోతే కూడా మొక్కలు అయితే ఎట్లనో అట్లా బతికినాయి. గ్రేట్ అనుకోవాలి అసలు. వర్షాలు పడ్డప్పుడు ఈ మడులు అయితే ఫుల్ నిండిపోయినాయి. మొక్కలు నార్లు పోసుకున్నాక మడులు నిండిపోతే కూడా అట్లనే బతికినాయండి. టమాటా మొక్కలకు నీళ్ళు ఎక్కువైతే చచ్చిపోతాయి అంటారు కదా, అయినా సరే మొండిగా నీళ్లు మడులు నిండినా కూడా అట్లనే మళ్ళీ భూమి తర్వాత నీళ్ళు మొత్తం పీల్చేసుకున్నాక మొక్కలు బతికినాయి అంటే గ్రేట్ అనమాట. అంతగానం వర్షాలు పడ్డాయి అనమాట. మడులు మొత్తం నిండిపోయినుండే, మునిగిపోయినుండే. అయినా సరే ఇంత పంట వస్తుందంటే గ్రేటే కదండి. ముందే టమాటా ఎక్కువ వాటర్ పడితే చనిపోతాయి మొక్కలు. నాకైతే హోప్ లేకుండా ఉండే ఇక చనిపోతాయి అనుకున్నా, కానీ బతికి మళ్ళీ ఇంత పంటిస్తున్నాయి చూడండి. ఇక్కడ కూడా ఉన్నాయండి చూడండి, మళ్ళీ ఇక్కడ ఉన్నాయి. ఇగో ఇక్కడ చూడండి ఎంత పెద్దగా అయినాయో కాయలు. అమ్మో పెద్ద పెద్ద సైజు చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో. అక్కడ పెట్టిన చూడండి ఎంత బాగా వచ్చినాయో. అక్కడ వేసుకుందాం. ఇక్కడ ఉన్నాయి చూడండి. ఒక మడిలో అయితే అయిపోయినాయి. ఇంకా ఈ మడిలో అక్కడక్కడ కొన్ని మొక్కలు ఉన్నాయి, వాటి కూడా రెడీ అయినాయండి. కట్ చేద్దాం రండి. ఇక్కడ చూడండి, ఇగో చూస్తారు కదా, ఇగో ఇక్కడ ఎర్రగా అయినాయి చూడండి. చూడండి ఇక్కడ ఎంత బాగా అయినాయో కలర్ఫుల్గా.
ఇక్కడ ఎంత హైట్ వచ్చిందో చూడండి మొక్క, ఎంత కట్టి ఎంత హైట్ ఉందో ఇంత హైట్ దాటేసింది. నేను గార్డెన్లకు వారం రోజులు అవుతుందండి రాక. నేను గార్డెన్లకు అయితే రాక వారం రోజులు అవుతుందండి. ఎందుకంటే అక్కడ మిద్దె తోట కూడా సెట్ చేసుకున్నా, మొత్తం పనికిరాని మొక్కలన్నీ తీసేసి, పాత మొక్కలన్నీ తీసేసి కుండీలన్నీ మట్టి కింద మొత్తం ఎండబెట్టి, అంటే ఎండకు ఎండబెట్టి మళ్ళీ కొత్త మట్టి కలుపుకొని అందులో కొంచెం పశువుల ఎరువు కలుపుకొని మళ్ళీ కొత్త కుండీలన్నీ ఫిలప్ చేసి పెట్టుకున్నా. ఎందుకంటే ఇప్పుడు పంట చలికాలం పంట కోసం అందుగురించి మిద్దె మీద పని ఉన్నందుకు వారం రోజుల నుంచి అక్కడనే పని సరిపోయిందండి. ఇక్కడికి రానికే కుదరలేదు. అందు గురించి వచ్చేసరికి హార్వెస్ట్ అయితే ఎక్కువైపోయింది చూడండి. బెండకాయలు కూడా చాలా ఉన్నాయి, ఇప్పుడు తెంపుకోవాలి మనం. ఇక్కడ చూడండి, ఇగో బరువుకు కింద కూడా ఒకటి పడిపోయింది, పండు అయి రాలిపోయింది. ఇగో అంటే అన్నీ చూపిస్తున్నాను ఎందుకంటే హ్యాపీ అనిపిస్తుందండి. హ్యాపీనెస్ తోటి మీకు ఒక్కొక్క పండు చూపిస్తున్నా. ఇట్లా పెద్ద పెద్ద సైజ్ అంటే మనం ఇదే మీద అన్ని మచ్చలు వచ్చినాయి కదా, ఈసారి మచ్చలు లేవని హ్యాపీనెస్ తోటి మీకు మళ్ళీ ఒకటొకటి పండు చూడండి చూడండి అని చూపిస్తున్నా. ప్రతి ఒక్కరు చూపిస్తున్నాను అనుకోవద్దు, హ్యాపీ సంతోషంతో చూపిస్తున్నా అనమాట. ఇక్కడ ఉన్నాయి ఇంకా కింద ఇవ్వకనే పండ్లు అయిపోతాయి, మళ్ళీ 2 రోజులకే తెంపుదాం. చూడండి అమ్మ మస్తు బరువు ఉందండి. చూడండి బుట్టి నిండా టమాటాలు అయితే వచ్చినాయి, పెద్దగా ఉంది బుట్టి అయితే. ఇది 5 కేజీల బుట్టి అండి, ఇంచుమించు 5 కేజీల టమాటాలు అయితే వచ్చినాయి. చూడండి దగ్గరికి వెళ్ళి ఎన్ని వచ్చినాయో,
5-6 kg.
5-6 కేజీల వరకు అయితే ఉన్నాయండి. మస్తు అయితే బరువు అయితే వజన్ చాలా ఉన్నాయి. ఇవి టమాటాలు అయిపోయినాయి, ఇప్పుడు బెండకాయలు తెంపుకుందాం రండి. ఇప్పటి వరకు టమాటాలు తెంపుకున్నాం కదండి, ఇప్పుడు బెండకాయలు అయితే మంచిగా ఉన్నాయి, తెంపుకుందాం రండి. ఇగో ఉన్న కొన్ని మొక్కలైనా సరే బెండకాయలు అయితే మంచిగా అయినాయి, అన్నిటికైనాయి చూడండి బెండకాయలు. ఇవి పెద్ద సైజు అయినా సరే లేతగా ఉంటాయండి. చూడండి లేతగా ఉంటాయి చూడండి, ముదిరిపోలేవు. ఇవి సైజే అట్లుంటాయి అన్నమాట. కొంతమంది అనుకుంటారు కదా ఇంత పెద్దగా ఉన్నాయి ముదిరినాయి అని అనుకుంటారు కదా, కాదండి లేతగా ఉంటాయి. ఇవి పెద్దగా ఉన్నా కూడా లేతగా ఉంటాయి అన్నమాట.
చూస్తారు కదండి, ఒక్కొక్క మొక్కకు ఎంత లేతగా ఎంత క్యూట్గా వచ్చినాయో, సూపర్ వచ్చినాయి బెండకాయలు అయితే. ఒక్కొక్క చెట్టుకు ఒకటి రెండే అవుతున్నాయండి, ఎక్కువైతే కాలేవు, కానీ వచ్చిన కాడికి మంచిగా వచ్చినాయి ఫ్రెష్గా. చూడండి ఎంత మంచిగా వస్తున్నాయో. ఇగో ఇక్కడ చిన్న మొక్కకు కూడా ఉన్నాయి. ఇవి ఊరికనే పెద్దగా అవుతాయి 2 రోజులకి.
ఇక్కడ ఏనుగుదంతము ఒక్కటే అయింది, ఒకటే ఒకటి మొలిచిందండి. ఎట్లనో విత్తనం పడి మొలిచింది, మంచిగా అయింది చూడండి. ఈసారి అయితే నేను ఏనుగుదంతం బెండకాయలు అయితే పెట్టుకోలేదండి. ఇది ఒకటే మొక్క, విత్తనం ఎట్లనో పడింది, పడి మొలిచింది అనమాట. మంచిగా అయింది చూడండి. ఇక్కడ ఉన్నాయి ఇంకా. నేను చుట్టూ అక్కడక్కడ అక్కడక్కడ పెట్టుకున్నా ఈ మడి చుట్టూ ఈ బెండ మొక్కలు, అందు గురించి చుట్టూ తిరిగి తెంపాల్సి వస్తుంది. ఇక్కడ వంకాయ మొక్క ఒకటే ఒక మొక్క ఎంత వెడల్పు వచ్చిందో చూడండి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు వచ్చింది చూడండి, ఒకటే ఒక మొక్క. బ్రాంచెస్ బ్రాంచెస్ గా ఇగో ఇవన్నీ బ్రాంచెస్ చూడండి. ఇగో ఇవన్నీ బ్రాంచెస్, ఇవన్నీ బ్రాంచెస్. ఎంత పెద్దగా వచ్చిందంటే ఇంత వెడల్పు వచ్చింది చూడండి. దీనికి కొమ్మ కొమ్మకు కాయలు ఉన్నాయండి, కట్ చేద్దాం. ఇగో చూడండి, ఇవి పర్పుల్ కలర్ చారల వంకాయలు. ఇక్కడ వేసేద్దాం. ఇది లేతగా ఉంది, తెంపేద్దాం, మళ్ళీ రెడీ అవుతుంది 2 రోజులకి. ఇగో చూడండి, ఇగో ఇది పాతది విత్తనం అదే పడి మొలిచిందండి. ఇది పెట్టుకున్నది అయితే కాదు. ఇది ముందు ఈ మడిలో ఉండే కదా ఈ వంకాయ మొక్కలు, ఎట్లనో ఇక విత్తనం రాలి పడింది, అది మొక్కటి మొలిచింది, ఎట్లనో మొలిచింది, అట్లనే పెట్టేసిన. వంకాయలు అయితే లేవు ఈసారి మన గార్డెన్లో ఎక్కువ. అంటే ఇగో పూతలు ఉన్నాయండి, పూతలు పిందెలు ఇప్పుడిప్పుడు రెడీ అవుతున్నాయి చూడండి. ఇగో పిందెలు కూడా రెడీ అవుతున్నాయి, చిన్న చిన్న పిందెలు. ఇగో పిందెలు పూతలు రెడీ అవుతున్నాయి ఇప్పుడిప్పుడు. నెక్స్ట్ హార్వెస్ట్ చాలా వస్తాయి. ఇప్పుడైతే కొన్ని వచ్చినాయి చూడండి. ఇక్కడ కూడా ఇంకొక మొక్క ఉందండి. ఇగో గ్రీన్ వంకాయలు బాగున్నాయి. ఇగో చూడండి, ఇక్కడ ఉన్నాయి. చాలా లేవు, ఆడొకటి ఈడొకటి ఉంది కాబట్టి బలంగా మంచిగా పెరిగినాయండి. ఇగో ఇదొకటి పిందెలు ఉన్నాయి బాగా. ఇంకా ఉన్నాయేమో చూద్దాం రండి అక్కడక్కడ. ఇక్కడ చూడండి, ఇది కూడా గ్రీన్ వంకాయ.
ఇక్కడ పిందెలు చూడండి, విపరీతం పిందెలు ఉన్నాయి మొక్కకి. ఇగో ఇవన్నీ పిందెలే. ఇక్కడ చూడండి గుత్తులు గుత్తులుగా ఉన్నాయి పిందెలు. ఇవన్నీ నెక్స్ట్ హార్వెస్ట్ కల్లా వస్తాయి. ఇప్పుడైతే ఫస్ట్ పంట అండి ఈ మొక్కకైతే ఫస్ట్ పంట. ఇక్కడ చారల వంకాయనండి. ఇక్కడ గులాబీ చూడండి ఎంత బాగుందో, సూపర్ వచ్చింది చూడండి. ఇక రోజ్ ఫ్లవర్స్ కలర్ చూడండి, మెరూన్ కలరు ఎంత బాగా వస్తుందో చెట్టు అయితే. ఇక చూడండి హెల్దీగా వస్తుంది. అప్పుడప్పుడు నేను షార్ట్ వీడియోలో పెడతాను కదండి, ఇదే మొక్క అనమాట. మళ్ళీ అక్కడ కూడా ఒక మొక్క ఉంది, రెండు ఉన్నాయి మన గార్డెన్లో. ఇక్కడ ఉన్నాయి చూడండి. చూడండి మన గార్డెన్లో అక్కడ ఒక మొక్కకు ఇక్కడ ఒక మొక్కకు ఇంచుమించు కేజీ అయితే వంకాయలు వచ్చినాయి. ఇప్పుడు చెమ్మకాయలు ఉన్నాయి, ఇంకా చిక్కుడుకాయ ఉంది, మిరపకాయలు ఉన్నాయి. కట్ చేసుకుందాం రండి. మొక్క చూడండి ఎంత పెద్దగా పెరిగిపోతుందో. ఇగో ఎంత పెద్ద చెమ్మకాయ. ఇగో ఇదొక చెమ్మకాయ.
ఈ రెండు చెమ్మకాయలు విత్తనాలకు వదిలేసానండి. చాలా ఉన్నాయి, ఇంకా విత్తనాలకు వదిలేసినాయి. ఇది కొంచెం లేతగా ఉంది, ఇది కట్ చేసుకుందాం.
ఇగో ఇది కూడా లేతగా ఉంది, ఇది కూడా కట్ చేద్దాం. నేను చెప్పాను కదా వారం రోజులు అయింది నేను గార్డెన్లోకి రాక, అన్నీ ఇట్లా ముదిరిపోతున్నాయి అన్నమాట. ఇగో ఇక్కడ కూడా ముందే వదిలేసిన, ఇక్కడ మీకు చూపించాను కదా ఆ రోజు. ఈడ కూడా ఇది లేతగా ఉంది, ఇది ఒకటి తెంపేద్దాం. ఇగో చూడండి, ఇగో ఇక్కడ ఒకటి ఉంది. చెమ్మకాయలు అయితే విపరీతం వస్తున్నాయండి. వస్తాయని కూడా నాకు తెలియదు అసలు, చెమ్మకాయలు అంటేనే తెలియదు. ఫస్ట్ టైం పంట వేసుకున్నా, పంట చూడండి ఎట్లా వస్తుందో. అందుకే సీడ్స్కి ఎక్కువ వదిలేసిన, మంచి సీడ్స్ కదా అనేసి వదిలేసిన. చూడండి ఈడ కూడా ముదిరిపోయినాయి. ఇది లేతగా ఉంది, తెంపుదాం. ఇది లేతగా ఉంది, తెంపుదాం. ఇది కూడా లేతగా ఉంది, ఇది కూడా తెంపుదాం. ఇగో ఇక్కడ ఒకటి లేతగా ఉంది. అబ్బా ఇది సొరకాయ చెట్టు పోయినట్టే పోతుందండి నిజంగా. అసలు గ్రేట్, అసలు ఇంత మంచి చెట్టు నేను ఫస్ట్ టైం చూస్తున్నా. సో ఇప్పుడు మనము ఆ రోజు సొర చెట్టు వేసుకుంటే ఎట్లయితే పాకిందో అట్లా పాకుతుంది చెట్టు. చూడండి ఎన్ని చెమ్మకాయలు వస్తున్నాయో. ఇది కొంచెం లైట్గా ముదిరింది, తెంపుదునా? ముదిరినట్టుంది. ఇది కూడా ముదిరిందండి, వద్దు తెంపి వేస్ట్. ఇగో ఇక్కడ ఉన్నాయి, ఇగో
ఇంకోటి అని తెంపుతా.
అమ్మాయి గుత్తులు గుత్తులు ఉన్నాయి. ఇక ఇక్కడ చూడండి గుత్తులు, ఇక గుత్తులు చూడండి ఎట్లున్నాయో. ఇక్కడ చూడండి గుత్తులు ఎట్లున్నాయో, చెమ్మకాయ గుత్తులు చూడండి ఎంత ఘనం వస్తున్నాయో. చెమ్మకాయలు అయితే సూపర్ వస్తున్నాయి. తెంపుదాం ఇవి కూడా. ఇవి కొంచెం ఎక్కువైతే ముద్రలేవు, ఇవి లైట్ ఉన్నాయి. ఓ చెట్టు ఇరిగిపోయేటట్టుంది. ఇంకా ఉన్నట్టున్నాయి చూడండి చెమ్మకాయలు ఎంత ఘనం వచ్చినాయో చూడండి. ఇంకా ఉన్నాయేమో చూద్దాం. ఇంతగానం చెమ్మకాయలు అయితే వచ్చినాయి మన గార్డెన్లో. చూస్తారు కదా, ఇంచుమించు కేజీ వరకు వచ్చినాయి చెమ్మకాయలు అయితే. ఇంకైతే చెట్టు అయితే ఇదంతా ఇక్కడ సైడ్ మొత్తం పాకుతుందండి. అక్కడ నుంచి అక్కడ పాకుతుంది, మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడ పాకుతుంది మొక్క అయితే. ఇక్కడ మిర్చి ఉందండి, కట్ చేద్దాం. ఇగో చూడండి మిర్చి రెడీ అయింది మన గార్డెన్లో. లావు లావు ఉన్నాయి, తెంపుదాము. రెడీ అయినాయి, లేత ఉన్నాయి అట్లే వదిలేద్దాం. ఉన్నాయి వంగి తెంపనికి వస్తుంది
ఇక్కడ.
ఈ చెట్టు. చాలా వచ్చినాయండి ఈసారి అయితే, ఎక్కువ వచ్చినాయి మిర్చి, మొన్నటికంటే ఇప్పుడు ఎక్కువ వచ్చినాయి. ఇగో చూడండి, చూస్తారు కదా మిర్చి.
ఈ చెట్టుకు చూడండి ఎంత మంచిగా అయినాయో కాయలు, మంచిగా అయినాయి చూడండి. ఇట్లా రావాలన్నమాట మిర్చి, ఇట్లా వస్తే పంట బరకత ఉంటుంది అనమాట. కాయలు ఎక్కువ వస్తే మంచిగా అనిపిస్తుంది మనకు కూడా. ఇగో మంచిగా వచ్చినాయి, ఇవి తెంపుదాం. ఇవి ఇంకా కొంచెం ముదిరినాయి తెంపుతున్నానండి. లేత ఉన్నాయి అయితే నెక్స్ట్ హార్వెస్ట్ తెంపుతా. ఇక్కడ చూడండి, చూస్తారు కదా మిరపకాయలు మంచిగా గుత్తులు గుత్తులుగా అయినాయి చూడండి, నల్ల మిరపకాయలు. ఇగో మంచిగా అయినాయి, తెంపుదాం. ఇవి కారం బాగుంటాయి అన్నమాట. ఇగో ఇక్కడ చూడండి, ఇగో ఈ కొమ్మకి ఎట్లున్నాయి, లావు లావు ఉన్నాయి చూడండి. ఇక్కడ చూడండి మిరపకాయలు ఇక్కడ ఎంత మంచిగా అయినాయో. ఇది చిన్న మొక్క, ఇగో ఎంత ముద్దుగా అయినాయి చూడండి కాయలు, మంచిగా వస్తున్నాయి మిరపకాయలు అయితే. చాలా రోజుల తర్వాత మనకు అప్పుడు పంట వచ్చింది కదా ఫస్ట్ పంట, అట్లనే మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ అయిందండి. ఈ మధ్యలో అయితే మిరపకాయలే లేకుండే మనకు, ఇప్పుడు మళ్ళీ మస్తు వస్తుంది పంట. ఇంట్లో బెండ మొక్కలు ఉండే ఫస్ట్ ఈ మడిలో, బెండ మొక్కలు తీసేసి మళ్ళీ మట్టి అంతా అట్లా దున్నిపించినట్టు అయ్యి చేసి మళ్ళీ పంట మార్పిడి చేసినాం అనమాట. ఇంట్లో పచ్చిమిరపకాయలు పెట్టినాం, బెండ మొక్కలు తీసేసి పచ్చిమిరపకాయలు పెట్టినాం, పచ్చిమిరపకాయల ప్లేసుల్లో టమాటా మొక్కలు పెట్టినాం. ఇట్లా టమాటా మొక్కల ప్లేసుల్లో బెండకాయలు పెట్టినాం చూడండి. ఇగో ఇట్లా పంట మార్పిడి చేయాలన్నమాట. పంట మార్పిడి చేస్తేనే పంట మంచిగా వస్తుంది. వేసిన దాంట్లో వేస్తే అయితే అస్సలు రావండి. పొడు పొడువుగా ఎంత ముద్దుగా ఉన్నాయో క్యూట్గా చూడండి. మిరపకాయలు అయితే మంచిగా వచ్చినాయి. మిరపకాయలు అయితే మంచిగా వచ్చినాయండి. 2 కేజీల వరకు ఉన్నాయి మిరపకాయలు. ఇంకా ఉన్నాయండి, ఇవైతే సరిపోతాయి మనకు. ఇప్పుడు చీకటి అయిపోతుంది, సాయంత్రం అయింది, అందుకే ఆపేసిన. ఇక్కడ గోంగూర చూడండి, రెడ్ గోంగూర అయితే మంచిగా అయింది. 1-2 సార్లు అయితే కట్ చేసుకున్నా, మళ్ళీ మంచిగా రెడీ అయింది. ఇది తెంపేసుకుందాం, అంటే కట్ చేద్దాం కొమ్మలు కొమ్మలు. ఇక్కడ చూడండి మంచిగా వస్తుంది. ఇక్కడ పెడదాం.
ఓకే, ఇక్కడ కూడా కొంచెం ఉంది మొత్తం. ఇగో ఇది విత్తనాలకు రెడీ అయిందండి. ఇవన్నీ సీడ్స్ కోసం వదిలేస్తున్నా. ఇగో మొత్తం అట్లనే అయిపోయినాయి. అక్కడ ఉంది కొంచెం నింపన, అక్కడక్కడ చూడండి. మన గార్డెన్లో రెడ్ గోంగూర అయితే ఎంత మంచిగా వచ్చిందో. ఇంకా చాలా ఉందండి. కాయ వచ్చింది, కాయ వచ్చిందని వదిలేసిన. విపరీతం గోంగూర ఉంది, వైట్ గోంగూర కూడా ఉంది. ఇప్పుడైతే ఈ గోంగూర ఎక్కువ ముదిరిపోలేదు, లేత ఉంది. కాకపోతే పూతకు రెడీ అయిందనమాట. ఇక మొత్తం అయితే కట్ చేసుకున్నాం. మళ్ళీ వచ్చేది అయితే లేత లేతగా వస్తుంది. రెండు మొక్కలన్నా ఎప్పటికప్పుడు కట్ చేసుకోవాలండి, ఇంటి పూర్తి కన్నా సరిపోవాలి కదా. అట్లనే వదిలేస్తే మొత్తం కాయగా వస్తుంది. చూడండి మొత్తానికైతే ఇంత వచ్చింది.
ఇక్కడ రెడ్ తోటకూర ఉందండి, ఇది కట్ చేసుకుందాం. ఇప్పటి వరకు గ్రీన్ తోటకూర కట్ చేసుకున్న అది క్లిప్పింగ్ అయితే వీడియోలో పడలేదు. మిగతాదైతే ఇప్పుడు మంచిగానే వస్తుందండి వీడియో. అప్పుడప్పుడు ఆన్ ఆఫ్ చేసేటప్పుడు కొన్ని మిస్టేక్ వల్ల అంటే వీడియో తీయడం కొంచెం, అంటే ఇప్పుడు ఈ గార్డెన్లో ఒకరు తీయరు, ఇద్దరు ముగ్గురు వీడియోలు తీస్తుంటారు అనమాట. ఆన్ చేసింది ఆఫ్ చేస్తుర్రు, ఆఫ్ చేసింది ఆన్ చేస్తుర్రు. అట్లా నేనేమో కట్ చేసుకుంటూ పోతుంటా, వాళ్ళేమో ఆన్ చేసిరమని నేను అనుకుంటా. ఇక కొన్ని అయితే మిస్టేక్ అయిపోతున్నాయి, అంటే మిస్ అయిపోతున్నాయండి. అందు గురించి గ్రీన్ తోటకూర అయితే పడలేదు. ఇప్పుడు రెడ్ తోటకూర అయితే మొత్తం కట్ చేసుకుందాం.
ఈడొకటి ఉంది, పెద్ద ఉంది మొక్క చూడండి. చూడండి రెడ్ తోటకూర గ్రీన్ తోటకూర కలిపి అయితే ఇంత వచ్చింది. చూడండి ఎంత బాగుందో. చూడండి ఈరోజు మన గార్డెన్లో వచ్చిన హార్వెస్ట్ తోటకూర, రెడ్ తోటకూర, గ్రీన్ తోటకూర, గోంగూర. మళ్ళీ టమాటాలు చూడండి ఎంత మంచిగా వచ్చినాయో. టమాటాలు అయితే సూపర్ వచ్చినాయి. ఇగో బుట్టి నిండి వచ్చినాయి చూడండి టమాటాలు అయితే. 5 కేజీల బుట్టి అది. మళ్ళీ బెండకాయలు అయితే విపరీతం వచ్చినాయి చూడండి. ఇది ఎనుగుదంతం బెండకాయ, ఇవన్నీ నార్మల్ బెండకాయలు చూడండి ఎంత లేతగా ఉన్నాయో. ఇవి పచ్చిమిరపకాయలు అన్నమాట, కొత్త పంట. ఇవి చెమ్మకాయలు. చెమ్మకాయలు చూడండి ఎంత ఘనం వచ్చినాయో. ఇవి చాలా ఉన్నాయండి. 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 వచ్చినాయి. ఇవి చూడండి 19 చెమ్మకాయలు వచ్చినాయి. ఇంకా ఉండొచ్చు ఆ మొక్కకైతే, దేవులాడితే అంటే వెతికితే దొరుకుతుండే కానీ ఇక చాలానే వచ్చేసినాము. ఇంకా అక్కడ సైడ్ గోడవతలు కూడా ఉన్నాయి కొన్ని, ఇక అక్కడ తర్వాత తెంపుదామని ఊకున్నామండి.
అంటే 20 అనుకోండి, ఇంకా వెతికితే మస్తు దొరుకుతాయి. చూడండి చెమ్మకాయలు అయితే ఇన్ని, వంకాయలు, మళ్ళీ కొంచెం చిక్కుడుకాయ కూడా తెంపుకున్నాం. కొన్ని 2-3 బెండకాయలు దొండకాయలు ఉంటే కూడా కట్ చేసుకున్నామండి. చూడండి మొత్తానికి హార్వెస్ట్ అయితే ఇంత వచ్చింది. 1 2 3 4 5 6 7 8 9 రకాల కూరగాయలు అయితే తెంపేసుకున్నాం. చూడండి కూరగాయలు అయితే ఇన్ని కూరగాయలు అయితే కట్ చేసుకున్నాం కదా, అన్ని కూరగాయలు అయితే కట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడైతే సాయంత్రం అయిపోయింది, సూర్యుడు అయితే వెళ్ళిపోయిండు, చీకటి అవుతుంది. ఇవన్నీ తీసుకొని ఇక ఇంటికి వెళ్ళిపోదాము. కూరగాయలు అయితే విపరీతం వచ్చినాయి కదా. టమాటాలు అయితే 5 కేజీలు అన్నీ వచ్చినాయి, బెండకాయలు 2 కేజీలు వచ్చినాయి, పచ్చిమిరపకాయలు 2 కేజీలు వచ్చినాయి, చెమ్మకాయలు అయితే హాఫ్ కేజీ కంటే ఎక్కువనే వచ్చినాయి, వంకాయలు 1 కేజీ అన్నీ వచ్చినాయి, ఇంకా దొండకాయలు 2-3 వచ్చినాయి. మళ్ళీ ఆకుకూరలు అయితే బాగానే వచ్చినాయండి. ఇలా కూరగాయలు అయితే మంచిగా వస్తున్నాయి మన గార్డెన్లో. ఎలా ఉందండి వీడియో? మీకు నచ్చిందా? నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఎవరైనా మన గార్డెన్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనండి, మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.